Hello hi అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం కంచికచర్లలో అయితే ఇండివిడ్యువల్ హౌస్ అయితే సేల్కి అయితే పెట్టామండి. ఆ హౌస్ డీటెయిల్స్ ఇచ్చే ముందు మనకు కంచికచర్లలో ఏ ఏ పాసిబిలిటీస్ outer ring road దగ్గర వచ్చినాయో ఒకసారి మనం అయితే జూమ్ చేసి చేద్దాము. ఇది రెడ్ లైన్ కనబడుతుంది కదండి, ఇది రెడ్ లైన్ మొత్తం ఓఆర్ఆర్ అనమాట. outer ring రోడ్కి వచ్చిన ప్లాను. ఇది కంచికచర్ల నుంచి గొట్టిముక్కల గ్రామం అనమాట. అక్కడి నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అయితే మనకు ఆ ప్రాపర్టీ అయితే వచ్చిందండి. ఇది గొట్టిముక్కల గ్రామానికి కంచికచర్లకి ఏంటంటే జుజ్జూరు నుంచి మనకు పరిటాల రైల్వే స్టేషన్ అయితే వస్తుందన్నమాట. ఇది రెడ్ కలర్ ఉన్నది రైల్వే ఓఆర్ఆర్ అండి. ఇది వచ్చేసి మనకు ఆ ప్రాపర్టీకి వెళ్ళే రూట్ అనమాట. ఇండివిడ్యువల్ హౌస్ అండి, నూట నలభై ఐదు గజాలు కలిగిన తూర్పు ఫేస్ కలిగిన ఇండివిడ్యువల్ హౌస్. ఇది గొట్టిముక్కల గ్రామ ఎంట్రన్స్లో ఉన్న వెంచర్ అనండి. వెంచర్ ఇది. ఇది కంచికచర్లలో ఇండివిడ్యువల్ హౌస్, నూట నలభై ఐదు గజాలు కన కలిగిన individual house, east facing and north facing అనమండి. దీనికి రోడ్డు వచ్చేసి మనకు థర్టీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే వచ్చిందనమాట. ఇది గొట్టుముక్కల గ్రామానికి ఎంట్రన్స్ అనమాట. కంచికచర్ల నుంచి టువర్డ్స్ మనకు వన్ అండ్ హాఫ్ నుంచి టూ కిలోమీటర్ లోపలైతే ఉంది. ఇది మెయిన్ రోడ్ అండి. ఇది చూసారా, ఇది ప్రాపర్టీ అనమాట. ఇండివిడ్యువల్ హౌస్ అండి. Ground two B H K and first floor two B H K అండి. Ground two B H K, first floor two B H K. ఇది మనకు గొట్టిముక్కల గ్రామానికి పక్కనే హౌస్ హై హై స్కూల్ ఉంది. అక్కడ హై స్కూలు వాటర్ ట్యాంక్ పక్కనే అనమాట మనకు ఇండివిడ్యువల్ హౌస్ అయితే వచ్చింది. పక్కన లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. కొద్దిగా ఈ స్కూల్ దాటిన తర్వాత ఈ వాటర్ ట్యాంక్ ఉంది చూసారండి. ఈ స్కూల్ దాటిన తర్వాతే మనకు రామాలయము ఒక టెంపుల్ ఉందన్నమాట. ఈ ఊర్లో కూడా మనకు కన్స్ట్రక్షన్ కానీ ఇప్పుడిప్పుడు డెవలప్ అవుతుందండి. మొత్తం వచ్చేసి ఈ ఊరికి చుట్టూ మనకు వెంచర్స్ అయితే వేశారు. అక్కడ కూడా వెంచర్ గజం వచ్చేసి మనకు ఎనిమిది వేలు ఎనిమిదిన్నర వేలు అయితే చెప్తున్నారు. ఇది చూసారండి హౌసు, ఇది టోటల్ హౌస్ అన్నమాట. మనకు లోపల వీడియో పెట్టడానికి అయితే పర్మిషన్ రాలేదు కాబట్టి అవుట్లుక్ వీడియో ఆ రోడ్డు మీకు చూపిస్తున్నాను. ఇది ఈస్ట్ ఫేసింగ్లో వచ్చిన ఇండివిడ్యువల్ హౌసు. ఇది కన్స్ట్రక్షన్ అయ్యి మీకు ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ అయితే అవుతుందండి. కంచికచర్లలో నుంచి గొట్టుముక్కల గ్రామం అనమాట. అక్కడి నుంచి టూ కిలోమీటర్స్ అనమాట. ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. Thank you for.